ఆ! ఆ!
ఏమంటారు, కొన్ని ప్రోటోకాల్ లేనివి కూడా ఉంటాయి.
అవును.
నన్ను అడగకుండా ప్రేమ చేత ఇలాంటి పెద్దవాళ్ళు కోరుతూ ఉంటే, కోరుతూ ఉంటే ఇప్పుడు ఓ చోట రామాలయం వెళ్ళి అక్కడ ప్రవచనం చేసి పరిగెత్తుకు వచ్చాను.
ఆ! ఆ! ఓహ్!
మళ్ళీ రాత్రి వెళ్ళి రైలు ఎక్కి ఒరిస్సా వెళ్ళాలి, మళ్ళీ అక్కడి నుంచి వచ్చి శ్రీలంక వెళ్ళాలి.
ఓహ్! సూపర్.
ఉండనిస్తే తిరుపతిలో ఉంటా, కానీ తప్పదు కదండి.
తిరుపతిలో ఉంటారు.
మొన్న ఎవరో పిల్లవాడు ఫోన్ చేసి, గురుగారు మీరు ఇస్కాన్లో ఉంటే ప్రశాంతంగా టైం టు టైం మీకు అన్నీ ఉంటాయి కదా, ఇలా మరి ఇబ్బందులు పడుతూ అవమానాలు కూడా ఉంటాయి కదా, ఎందుకు ఇది తలనొప్పి అని అనిపించలేదా
ఆ!
అవమానంలోనే ప్రశాంతత
అని అన్నాడు. నేను అన్నాను, ఈ బాధ్యత ఎవరన్నా తీసుకుంటే ఆ మంచి పని నేను చేస్తాను.
నమస్కారం. అయ్యా! నమస్కారం. బాగున్నారా? అయ్యా!
కాబట్టి సమస్త ధర్మం పట్ల ఈ బాధ్యత మీ భుజస్కంధాలపై పెట్టుకోండి అన్నారు స్వామి వివేకానంద. ఆయన ప్రేరణ.
అవును.
మేము చిన్న వయసు నుంచి, అంటే ఎవరన్నా ఈ కాలంలో స్వామి వివేకానంద ఇది అంటే కుర్రోళ్ళు కాలేజీకి వెళ్ళే పిల్లల్ని కొంచెం నవ్వుతూ చూస్తారు కదా, కొంచెం అలాంటి బెరుకున్నప్పటికీ కూడా రోడ్డు మధ్యలో మేము ఉన్న 10 మందో 12 మందో 15 మందో జనవరి 12 ఖచ్చితంగా చేసేవాళ్ళం. ఆ పుస్తకాలు చదవడం వలన, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ యొక్క ప్రేరణ చేత ఆ వివేకము ఆనందము రెండు ఈ కాలానికి తెలియాలి.
అవును.
వివేకం వచ్చింది, ఆనందాన్ని పెంచుతున్నారు మీరందరికీ.
అంతే కదా.
ఆనందాన్ని పెంచుతున్నారు.
మనం ఇక్కడి నుంచి దగ్గరేనండి, ఒక ఊరు జగ్గంపేట.
జగ్గంపేట.
జగ్గంపేట తర్వాత ఒక ఊరండి, ఎవరన్నా చెప్పాలి, పేరు మర్చిపోయాను, పత్తిపాడు.
ప్రత్తిపాడండి.
లవ్ you నాన్న. ఈ పత్తిపాడులో మనం వెళ్ళేటప్పుడు ఎడం పక్కన హైవేలో కొండ మీద వివేకానంద స్వామి ఉన్నారు. 93లో మేము ఆ వివేకానందుడు యొక్క ఆ ఫౌండ్ కింద ఉండే పునాదిలో ఆ రాళ్ళు మట్టి తట్లతో మోసాము.
ఓహ్!
93లో మేము అక్కడ రామకృష్ణ సేవా సమితి పేరు మీదే ఒక వారం రోజుల క్యాంపు జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నాం.
World highest Vivekananda statue Swamiji.
అంటే మనం చాలా పంచాలి, చాలా పెంచాలి. ఎందుకంటే బంగ్లాదేశ్లో పరిస్థితి చూస్తున్నాం మనం. మన వాళ్ళు ఇంకా డ్రామాలు ఆపట్లేదు, అది ఇంకా నటిస్తున్నారు. అలా నటిస్తూ ఉంటే అంజలి ఘటించడానికి కూడా ఎవరు ఉండరు.
అసలు ఏం చూసి వినవలసి వస్తుందో తెలియదు. ఇది రాక్షస మొక్కది సార్. అన్నం ఇప్పుడు పృథ్వీరాజు చౌహాన్ 17 సార్లు ప్రాణభిక్ష పెట్టారు. ప్రాణభిక్ష పెడితేనే వాళ్ళకి క్షమాగుణం లేదు, నువ్వు అన్నభిక్ష పెడితే వాళ్ళకు ఉంటుందా? పాముకి ఎన్ని పాలు పోస్తే ఏంటి, ఎన్ని అరటి పళ్ళు పెడితే?
అదే అడిగాను.
కుప్పం పేపర్లు అవి ఇవ్వండి నన్ను.
ఎలా ఉన్నారు సార్?
కుప్పం ఆపేసి ఏకాదశి గురించి 2010లో నేను ఇలా నోటితో చెబుతూ ఉంటే ఎవరో స్వామి ఎంతమందికి చెప్తారు మీరు అలాగా ఆ విషయాలన్నీ ఒక పేపర్ చేస్తే బాగుంటుంది కదా అంటే 2010లో ఇది చేసి మన పాత బస్తీ హైదరాబాద్లో ఒక రామాలయంలో దీన్ని రిలీజ్ చేశాం. తర్వాత మీలాంటి బుద్ధిశాలులు ఎవరో గురుజీ వెనకాలంతా వయసు ఉంది, పిల్లలు గీతలు గీస్తారు, ఇంకేమన్నా రాయండి అన్నారు. సో అలా దీన్ని డిజైన్ చేసాం, ఎలా మన సనాతన ధర్మాన్ని పాటించాలని. అంటే కాలం మనతో కొన్ని పనులు చేయిస్తుంటుంది సార్. కొంతమంది పోయే కాలం వచ్చిన వాళ్ళు గతం మరిచి మతం మారి ధర్మద్రోహులు దేశద్రోహులు అవుతుంటే ఇంత కొంచెం ఘాటుగా ఉంటుంది. అందుకే పిల్లలతో నేను ఏం చెప్తానంటే ఇది ఏకాశి, ఇది రాకాశి, మీరు చూడండి దానికి వేసి. అరే నన్ను అందరికి మనం కలిసి ఏకాదశి మనం డిజిటల్ ఇండియా
అవును.
నేను అందరికి ఇవ్వండి.
మా అమ్మాయి అండి.